మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం! ఆకాశం వద్దు. We want justice! We want justice! We want justice! Municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల సమాన పనికి సమాన వేతనం! CITU జిందాబాద్, జిందాబాద్! We want justice!
We want justice! మా న్యాయమైన డిమాండ్ల పరిష్కారం జరిగే వరకు
పోరాడతాం, పోరాడతాం.
జరిగే వరకు, జరిగే వరకు ఆప్కాస్లో ఉన్న అందరినీ, ఆప్కాస్లో ఉన్న అందరినీ. We want justice! We want justice! We want
మరి ఈ రోజు AP Municipal Workers and Employees Federation CITU అనుబంధంతో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులందరూ కూడా సమ్మెకు దిగడం జరిగింది. మరి ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా, పాదయాత్ర సాక్షిగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చి ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రెగ్యులరైజ్ చేస్తానని అధికారంలోకి వచ్చిన వెంటనే చెప్పి ఉన్నారు. నేటికి 4.5 సంవత్సరాలు పూర్తవుతున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేదు. మమ్మల్ని అందరినీ కూడా ఆప్కాస్ అనే ఒక కంపెనీ లాగా తయారు చేసి అందులో బందీ చేసి ఈ రోజు ఏ విధమైనటువంటి కనీస వేతనం కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. మరి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని తీర్పు ఇచ్చినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ చేయలేదు. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ కార్మికులు చాలా ఆందోళనతో ఈ రోజు నిరవధిక సమ్మె ప్రారంభించారు. మరి ఈ మా న్యాయమైనటువంటి డిమాండ్లు ఏవి కూడా నెరవేర్చలేనందున ఈ పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని మరి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికైనా స్పందించి ఆయన ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుని మాకు న్యాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సర్వశిక్ష ఉద్యోగం, సర్వశిక్ష అభియాన్లో డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా గత 19 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నామండి.
జగన్ గారు, గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్ గారు మాకు పాదయాత్రలో కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేస్తామని మాకు మాట ఇచ్చారండి. మేము గత 7 రోజుల నుంచి ఈ సమ్మె చేస్తున్నామండి. కానీ మా సమ్మెకు ప్రభుత్వం ఎటువంటి స్పందన లేదు. మా సమ్మెకు ప్రభుత్వం వారు దిగివచ్చి మా న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరిస్తారని కోరుకుంటూ మేము భిక్షాటన కూడా చేయడం జరిగిందని ఇప్పటికైనా.